AP రాజకీయాల్లో అనుకోని ఘటనలు జరుగుతున్నాయి. ఊహించని ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. బిగినింగ్ లోనే ఇలా ఉంటే ఎండింగ్ ఎలా ఉంటుందన్నది ఇప్పుడు అందరినీ ఆశ్చర్యపరుస్తున్న అంశం. ఎందుకంటే కరుడుగట్టిన వైసీపీ నేత విజయసాయిరెడ్డి రాజీనామాతో ఇక ఏం జరిగినా పెద్దగా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. దీనిపై సోషల్ మీడియాలో అనేక కామెంట్స్ వినపడుతున్నాయి. జగన్ మళ్లీ జైలుకు వెళ్లే సమయం దగ్గర పడిందన్న సంకేతాలు బలంగా వినిపిస్తున్నాయి, కనిపిస్తున్నాయి కూడా. జగన్ కు జైల్లో వేస్తే వైసీపీ అస్సలు ఉండదన్న అంచనాల్లో ప్రత్యర్థి పార్టీల అగ్రనేతలు అన్నారు. కేవలం ఒక్కసారి ఓటమితోనే అనేక మంది నేతలు పార్టీని వీడుతుండటంతో ఇక ఈసారి జైలుకెళ్తే ఒక్కరు మిగలరన్న అంచనాల్లో అధినాయకులు ఉన్నట్లే కనిపిస్తోంది. అప్పుడు వచ్చిన సింపతి ఇప్పుడు రాకపోవచ్చన్న గణాంకాలతో సహా కొందరు చెబుతున్నారు. అంజనం వేసి మరీ చూడాల్సిన అవసరం లేదని, ప్రజలతో పాటు క్యాడర్ కూడా ఈసారి జగన్ వెంట నడిచే అవకాశం లేకపోవచ్చన్న ధీమా వారిలో కనపడుతుంది. జగన్ కేసులు చివరి దశకు చేరుకున్నాయి. అనేక కేసులు ఆయనను ఇబ్బంది పెట్టే విధంగా ఉన్నాయి. ఆ కేసులు న్యాయపరంగా నిలబడతాయా లేదా అన్నది పక్కన పెడితే కొంతకాలం జైలు జీవితం జగన్ గడిపాక తప్పదని అంటున్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు 53 రోజుల పాటు స్కిల్ డెవలప్మెంట్ కేసులో రాజమండ్రి జైల్లో ఉన్నారు. జగన్ పక్కన ఉన్న వారిని ముందు బయటకు పంపి ఒంటరిని చేసిన తరువాత జగన్ కు జైలుకు పంపితే రాజకీయంగా ఎలాంటి ఇబ్బందులు ఎదురు కావన్న భావనలో ఉన్నారు. పార్టీని లీడ్ చేసే వారిని ఒక్కొక్కరిని పార్టీ నుంచి బయటకు పంపి తరువాత జగన్ను జైలుకు పంపాలన్న భావన కనపడుతుందని వైసీపీ సీనియర్ నేత ఒకరు వ్యాఖ్యానించారు. అయితే జనంలో వచ్చే సానుభూతి వెల్లవను ఎవరూ ఆపలేరంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు కూడా సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. జగన్ జైలుకెళ్తే ఏపీలో రాజకీయ ముఖ చిత్రం మారిపోతుందన్న అంచనాలు కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. ఇది కూటమి పార్టీలోనే బీజేపీ ఆడుతున్న గేమ్లో భాగమేనంటూ కొందరు పోస్టింగ్లు పెడుతున్నారు. ఢిల్లీ స్థాయిలో జరుగుతున్న గేమ్లో భాగంగానే విజయసాయిరెడ్డి రాజీనామా చేశారంటూ అనేక మంది అభిప్రాయపడుతున్నారు. అయితే ఈ సెగ కేవలం జగన్తోనే ఆగిపోదని, చంద్రబాబు పార్టీ కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కొందరు టీడీపీ సానుభూతి పరులు నెట్టింట సూచిస్తున్నారు. ఢిల్లీ టీంను గుడ్డిగా నమ్మితే అంతకంటే పెద్ద జోక్ మరేమీ ఉండదని, దేశంలో జరుగుతున్న పరిణామాలను చూసైనా చంద్రబాబు జాగ్రత్తలు పాటించాలని పలువురు ఇప్పటికే తమ సూచనలు అందజేస్తున్నారు. మొత్తం మీద ఏపీలో ఏదో జరుగుతుందన్నది మాత్రం తెలుస్తుంది. కానీ అది ఏంటా అన్నది మాత్రం ఎప్పటికప్పుడు సస్పెన్స్ గానే కొనసాగుతోంది.